కష్టం కదా. అందులో ఇక్కడ ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు. ఒక యాభై రూపాయల సభ్యత్వం రెండేళ్లకు, రెండేళ్లకు యాభై రూపాయల సభ్యత్వం. ఇక మిగతా అన్నీ కూడా ఇప్పుడు మేము ఇక్కడ వచ్చినాము, ఛార్జీలు పెట్టుకొని వచ్చినాము, మాయే గుంటూరు అనే కాడ అంటూ మాట్లాడతారు. అది కాదు కదా.
చల్లని మనసుతో ఇలానే స్వచ్ఛమైన జలపాతం లాంటి పంచభూతాల సరళితో ఈ ప్రకృతితో కూడినటువంటి వ్యవస్థలను మనం సన్మార్గం వైపు మళ్లించాలి.
శాస్త్రీయమైనవి అన్నీ పసుపు వాడడం అనేది కొన్ని కొన్ని ఆచారాలలో సైన్స్ ఇమిడింది. వాటిని మనము మరుగున పడేసి ఎవరిదో వాళ్ళను మన అక్కడ యూరప్లో వాళ్ళు కనిపెట్టేటివన్నీ.
అసలు జన విజ్ఞాన సమాజం కమిటీ లేకపోతే సమూహంగా మనమందరం తయారైనాం. ఎందుకు తయారైనాము, అవసరం ఏంటి అనే అంశం మీద మూల అంశాన్ని మనం తీసుకుంటే, మానవుని జీవితం నాలుగు కోణాల్లో విస్తరిస్తుంది. ఒకటి సైకాలజీ, రెండవది ఫిజియాలజీ, మూడవది సోషియాలజీ, నాలుగవది ఈకాలజీ.
ఈరోజు జీవనజ్యోతి హై స్కూల్లో కొంత సామాజిక అభ్యుదయ భావాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఇక్కడ అందరము కూడడం జరిగింది. మేమందరం కలిసి జన విజ్ఞాన వేదిక అనేటువంటి సంస్థను ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడ కొంతవరకు చర్చలు జరిగాయి
అందరితో కలుపుకుంటూ.
కాబట్టి జన విజ్ఞాన వేదిక బలం సోదర సంస్థలతో కలిస్తేనే బలమైన బలంగా ప్రజల్లోకి మనం కార్యక్రమాలను తీసుకుపోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎవరైనా సరే, సోదర సంస్థలు ఏవైనా సరే, మన భావజాలానికి దగ్గరగా ఉన్న ఏ సంస్థలతో అయినా కలిసి పనిచేయడానికి జన విజ్ఞాన వేదిక సిద్ధంగా ఉంది. ఈరోజు మనం శాస్త్రీయ దృక్పథం సైన్స్ ప్రచార సంస్థగా జన విజ్ఞాన వేదిక రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. మరి ఈ సంస్థను ఈ ప్రొద్దుటూరులో కూడా మనం బలోపేతం చేయడానికి ఈరోజు ఇక్కడ అందరం కూడా కొంతమంది లైక్ లైక్ మైండెడ్ పీపుల్ అందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి మనం కార్య ఒక చర్చ కార్యక్రమం తీసుకొని ఒక మంచి యూనిట్ను ఇక్కడ బలంగా తీసుకుపోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ రకంగా అందరూ కలిసి మరికొన్ని రోజుల్లో ఈ ప్రొద్దుటూరులో జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలను విస్తృతపరుచుకుంటూ నిర్మాణపరంగా ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అందరికీ జయం, శుభం. ఈ దినం ఒక మంచి సబ్జెక్టుగా తీసుకొని ఇక్కడ జన విజ్ఞాన వేదిక సభ్యులందరూ కూడడం జరిగింది. సమాజాన్ని సమాజాన్ని ఉద్ధరించే దానికోసం, సమాజాన్ని సత్మార్గంలో నడిపేదానికోసం, మరి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రూపు మాపేందుకు, సమాజానికి మరి ఉత్తమమైనటువంటి మార్గాన్ని నిర్దేశించేటట్లుగా జన విజ్ఞాన సభ్యులు వారి వారి ఉత్సాహంతో మరి పాల్గొని ప్రతి స్కూలు కాలేజీలకు అక్కడ పోయి విద్యార్థులకు శాస్త్రీయమైనటువంటి దృక్పథం శాస్త్రీయమైనటువంటి దృక్పథాన్ని ఆలోచన చేసే చేసే తత్వాన్ని పెంచేదానికోసం విద్యార్థుల్లో ఒక మార్పును తీసుకో తీసుకురావాల్సిన అవసరం ఉందని మనం అందరం కోరుకుంటున్నాము. ఎప్పుడైతే విద్యార్థి స్వతహాగా ఆలోచన చేస్తే వాడికి తప్పులు తెలుస్తాయి. ఏది ఏది నిజము, ఏది అబద్ధము, ఏది కరెక్టు, ఏది రాంగు అనే సూక్ష్మమైనటువంటి స్థితి తెలుసుకుంటాడు. కాబట్టి సమాజంలో మనం జన విజ్ఞాన వేదిక సభ్యులందరూ మరి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు నేను మరీ మరీ సంతోషం చెప్పుకుంటూ తెలుపుతూ మరి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హో, శుభం.
సామాజిక సద్విలసనమే ధ్యేయంగా సాక్షరత సమాజ స్థాపన కోసం కృషి వల్లేనటువంటి ఈ అందరు పెద్దలు కలిసి సమ సమాజ స్థాపన, నవ సమాజ శ్రేయస్సు, జన జనజీవన స్రవంతి జాగృతిని లక్ష్యంగా తీసుకుని అందరం కలిసి పునరంకితమవుతూ మా జన విజ్ఞాన వేదిక ద్వారా విద్యార్థిని విద్యార్థిని ఎంచుకోవడంలో లక్ష్యం అంటే భావితరాల భవితవ్యం వసివాడి వసివాడిపోకుండా భావి భారత ఆశల బల్యాన్ని సాఫల్యం చేయడం కోసం కృషి చేస్తున్నామని ఈ వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూడా మేము చక్కగా ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే ఒక ఉత్తమమైనటువంటి పౌర సమాజ స్థాపన కోసము మనమందరము కలిసికట్టుగా అన్ని ఐక్య వేదిక సంస్థ, అన్ని ప్రజావేదిక సంఖ్య సంస్థలన్నీ చేయి చేయి కలిపి అందరూ పాల్గొని అటు విద్యలోనూ, అటు ఆరోగ్య సంస్థల్లోనూ, అటు పర్యావరణంలోనూ, అటు మహిళా సాధికారతలోనూ, అటు యువకులకు స్ఫూర్తిదాయకంగాను, సో ఈ విధంగా ప్రజలకు ఉన్నటువంటి ఏమైనా రుగ్మతలు కానీ, ప్రజలు ప్రభుత్వాల నుండి లేదా ఇంకొకరి నుండి వాళ్ళు పడుతున్నటువంటి కష్టాల నుండి ఒక చేయూతనిచ్చి వాళ్ళని చైతన్యపరిచేదానికి జన విజ్ఞాన వేదిక తోడ్పడుతుంది. అందరూ ఆహ్వానితులే. మీరందరూ కలిసికట్టుగా వచ్చి అందరూ చేయి చేయి కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి అనేక పాఠశాలల్లో, కాలేజీలలో మనమందరం కలిసికట్టుగా కొన్ని కార్యక్రమాలు చేద్దామని మీ అందరికీ విన్నవిస్తున్నాం. Thank you sir.
వేదిక ఇది గత ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రజలలో చైతన్యం కోసం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా ప్రజలలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు మరి శాస్త్రీయ విజ్ఞానాన్ని, మూఢనమ్మకాలు పోగొట్టడం, శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంచడం, రకరకాల మోసాలు, మా యంత్రాలు, మంత్రాలు, ఇట్లాంటివి, బాబాలు, ఇలాంటి మోసాలన్నీ ఏ విధంగా చేస్తారనేది ప్రజలలో అవేర్నెస్ తెచ్చి వాళ్ళ యొక్క మానసిక ఆర్థిక ప్రగతికి తోడ్పడుతున్నటువంటి ఈ జన విజ్ఞాన వేదిక సేవలు ముందు ముందు కొనసాగుతాయి.
స్వాములు, బాబాలు.
ఈ దీనికి అందరూ సభ్యులు కట్టుబడి ఉంటారని నేను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. శాస్త్రీయ ఆలోచనలు అవసరమే. ఆ శాస్త్రీయ ఆలోచనలతో ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు కనబడుతు కనుక్కుంటున్నారు. రేడియో కనిపెట్టారు, విమానం కనిపెట్టారు, రైలు ఇంజన్ కనిపెట్టారు. ఇట్లాంటి మానవ సౌఖ్యానికి అవసరమే. శ్రమశక్తి కూడా, శ్రమశక్తిని మనం గౌరవించాలి. ఒక చిన్న రెండు చరణాలు మాత్రం మాత్రమే పాడతాను. టప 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 చెమట పొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాలు నరాలు స్వరాలై పడుతుంటే, పాట పనితో పాటు పుట్టింది, పని పాటతోటి జత కట్టింది. ఆదిమ కాలమునందు ఆ నదీ తీరాలందు గూడులు నిర్మించి జనులు గుంపు గూడుగా నడిచినప్పుడు అలసట చెందే ఊపిరి అలసటయే మొదటి పాట. టప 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 చెమట బొట్టు తాళాలై పడుతుంటే, కరిగి కండరాలు నరాలు స్వరాలై పడుతుంటే, పాట పనితో పాటు పుట్టింది, పని పాటతోటి జత కట్టింది. Thank you.
ఈ జన విజ్ఞాన వేదికలో పాల్గొనడానికి ముఖ్య కారణం ఏమంటే, జనంలో విజ్ఞానం అంటే విజ్ఞానం లేని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇట్లాంటి తప్పు ఒప్పులు తెలుసుకొని నలుగురికి ఉపయోగపడే విధంగా ఈ విజ్ఞానాన్ని అందరికీ పంచే ఉద్దేశమే ఈ జన విజ్ఞాన వేదిక.
ఇప్పుడు జరిగేటువంటి మత్తు పానీయాల మీద, సైబర్ నేరాల మీద, సమాజంలో ఉండేటువంటి మోసాలు, సమాజంలో ఉండేటువంటి ఇబ్బందుల్ని ప్రజల్ని జాగృతం చేయడానికి విద్యార్థి దశలోనే స్కూళ్ళల్లో, కాలేజీలలో వాళ్ళకు అవగాహన కల్పిస్తే వాళ్ళు రాబోయేటువంటి పౌరులు, అంటే నేటి బాలలే రేపటి పౌరులు అనుకున్నాం. మరి పౌరులు అంటే అన్ని విషయాలు తెలుసుకున్న వ్యక్తులే పౌరులు అవుతారు. కాబట్టి అన్ని విషయాలు తెలుసుకోవడానికి, సమాజంలో ఉండేటువంటి మోసాల్ని బయటికి తీయడానికి, మనసులో ఒక మాట బయట ఒక మాట ఉంటుంది, దాన్ని ఏ విధంగా కనుక్కోవాలి అనే విషయాన్ని ఈ జన విజ్ఞాన వేదిక మరి అన్ని సమస్యలు, అన్ని కార్యక్రమాలను తీసుకెళ్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఇటువంటి కార్యక్రమాలను చేయడమే జన విజ్ఞాన వేదిక ఉద్దేశము. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు విస్తృతంగా జరగాలి. ప్రతి ఒక్కరూ సమాజంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా జన విజ్ఞాన వేదిక కార్యక్రమాల్ని ఆహ్వానించాలి, ప్రోత్సహించాలి, చేయూతనివ్వాలి.